పరిపాలన అనేది చేతగాక పరిపాలనని ప్రజలని దృష్టి మళ్లించడం కోసం ఈ కేబుల్ వ్యవస్థను నిర్వీర్యం చేయాలని ఒక ఎజెండాగా పెట్టుకొని కేబుల్ వ్యవస్థని గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి, పట్టణాలలో ఉన్నటువంటి కేబుల్ వైర్ల మీద ప్రభుత్వం ప్రజల దృష్టి మళ్లించడానికి చేసే ఒక పనిగా మా యొక్క కేబుల్ ఆపరేటర్లు గమనిస్తున్నారు. ఈ ప్రజలంతా, రాష్ట్ర ప్రజలంతా గమనిస్తున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుందన్నది. ఇవాళ రాష్ట్రంలో ఇవాళ కేబుల్ టీవీ షాక్ తగిలి చనిపోయిందని చెప్పేసి దాన్ని సాగ్గా పెట్టుకొని మీరు వైర్లు కట్ చేయడం కాదు. డ్రైనేజ్ వ్యవస్థ కరెక్ట్ లేదు. వర్షం వస్తే డల్లాస్ లాగా అయిపోయి పడవల్లాగా ఇదే అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ మరణాలకి కారణం ఈ ప్రభుత్వం కాదా? మా కేబుల్ టీవీతోనే ఈ ప్రభుత్వం ఇబ్బంది అవుతుందా? ఇప్పటి వరకు మేము గత ముప్పై సంవత్సరాల నుంచి చిన్న చిన్నగా విత్తనం పెట్టుకొని ఒక వృక్షంలాగా వ్యాపారాలు చేసుకుంటూ
జిహెచ్ఎంసీ మేయర్ని కలిసిరా ఈ అంశం మీద మీరు?
ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని అసలు వాస్ జిహెచ్ఎంసీ మేయర్ కూడా వాళ్ళు ఏమంటున్నారంటే ప్రభుత్వ ఆదేశాల మేరకే మేము పనిచేస్తాము, ఎవరి దగ్గర ఏమీ లేదు, మేయర్ లేదు, ఆల్రెడీ ఏం లేదు, ఓన్లీ రేవంత్ రెడ్డి ఇన్స్ట్రక్షన్స్తోని ఈ పరిపాలన నడుస్తున్నది.
ఏమన్నారు జిహెచ్ఎంసీ మేయర్?
భట్టి విక్రమార్క అండ్ రేవంత్ రెడ్డి యొక్క ఇన్స్ట్రక్షన్స్తోని ఈ ప్రభుత్వం నడుస్తున్నది. ఎంతసేపు ఉన్నా కూడా కేబుల్ వైర్ని నిర్వీర్యం చేయాలి అంటే ఇవాళ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రజలు ఏంటంటే డైవర్ట్ కావాలి, డైవర్ట్ కావాలంటే కేబుల్ టీవీ కట్ చేయాలి. ప్రజలంతా ఏంటంటే ఇదేం జరుగుతుందంటే కేబుల్ వైర్లు కట్ చేస్తున్నట్టు అంటారు.
అంటే కేబుల్ వైర్లు కట్టడం వల్ల ప్రభుత్వానికి వచ్చే లబ్ధి ఏముంటుంది?
ప్రభుత్వం కార్పొరేట్ వ్యవస్థని మొగ్గు చూపుతుంది. కార్పొరేట్ వ్యవస్థకు మొగ్గు చూపి చిన్న చిన్న ఆపరేటర్లను నిర్వీర్యం చేసి వాళ్ళు సొమ్ము చేసుకోవడానికి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే వాళ్ళకి నిధి కావాలి. నిధి కావాలంటే వాళ్ళ వెనుక కార్పొరేట్ వ్యవస్థ కావాలి. కార్పొరేట్ వ్యవస్థ కావాలంటే ఈ చిన్న ఆపరేటర్లు వాళ్ళ జీవనమే బతకడానికి ఇబ్బంది ఉంది, వాళ్ళు నిధి సేకరించలేరు. కాబట్టి కార్పొరేట్ వ్యవస్థ కొమ్ము కాసి తక్షణ తక్షణమే ఈ యొక్క కేబుల్ కటింగ్ వ్యవ ఆపకపోతే మాత్రము మేము చాలా ఈ పరిణామం చాలా తీవ్రంగా ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఎదుర్కోవాల్సి వస్తుందని కేబుల్ సంఘం తరఫున మేము వార్నింగ్ ఇస్తున్నాం.